ఏపీలో కల్తీ లిక్కర్ తెలుగుదేశం పార్టీని, కూటమి ప్రభుత్వాన్ని బాగా బద్నాం చేసింది. అంతా ఇంత కాదు, బీభత్సంగా చాలామంది ఈ కల్తీ మందు తాగి చనిపోయిన సందర్భాలు కూడా ఉన్నాయి. ఇప్పుడు కల్తీ లిక్కర్ తయారీలో బద్నాం అయ్యామని చెప్పేసి తెలుగుదేశం పార్టీ గుర్తించినట్టుగా ఉంది. దీని నుంచి ఎలాగైనా సరే బయటపడేందుకు తెలుగుదేశం పార్టీ వేగంగా పావులు కూడా కదుపుతుంది. ఇప్పటికే లిక్కర్ కేసులో ప్రధాన నిందితుడైనటువంటి జనార్దన్ రావుకి సంబంధించి ఒక వీడియో వెలుగులోకి వచ్చింది. ఆ వీడియోలో సారాంశం, మాజీ మంత్రి జోగి రమేష్ డైరెక్షన్లోనే ములకల చెరువులో, అదేవిధంగా ఇబ్రహీంపట్నంలో నకిలీ మద్యం తయారు చేసినట్లు జనార్దన్ రావు చెప్పడంతో వైసీపీలో కూడా ఉలికిపాటైతే స్టార్ట్ అయింది. అయితే ఎక్సైజ్ అధికారుల కస్టడీలో జనార్దన్ రావు ఉండడం, ఆయనతో బలవంతంగా చెప్పించింది, ఇలా వీడియోని కూడా సోషల్ మీడియాలో తెలుగుదేశం పార్టీ వదిలింది అనేసి విమర్శలు కూడా గట్టిగానే వస్తున్నాయి. ఎందుకంటే ఈ జనార్దన్ రావు పోలీసుల అదుపులో లేనప్పుడు ఒక స్టేట్మెంట్ ఇచ్చాడు, పోలీసుల అదుపులోకి వెళ్ళిన తర్వాత ఒక స్టేట్మెంట్ ఇచ్చాడు. అదేవిధంగా అధికారి ఇన్వెస్టిగేషన్ చేసేటప్పుడు ఏదైతే చేస్తారో ఆ వీడియోని ఏ విధంగా బయటకు వాళ్ళు రిలీజ్ చేస్తారని కూడా ప్రతి ఒక్కరు కూడా తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఈ విచారణ జరుగుతున్నప్పుడు ఎవరైనా ఏదైనా మాట్లాడితే ఆ వీడియోలు అంత తొందరగా బయటకు రావు, చాలా సీక్రెట్గా ఉంటాయి. కానీ జనార్దన్ రావు గారి వీడియో ఎలా బయటకు వచ్చిందన్నది ఒక ప్రశ్నార్థకం. అదేవిధంగా తెలుగుదేశం పార్టీకి ఒక ఫార్ములా బాగా తెలుసు. ఒక విషయాన్ని పదే పదే చెప్పడం ద్వారా, ఒక అబద్ధాన్ని పదే పదే చెప్పడం ద్వారా అది నిజమైపోతుంది అన్న ధోరణిలో ఆ సూత్రాన్ని తెలుగుదేశం పార్టీ డే వన్ నుంచి కూడా ప్రయోగిస్తూ వస్తుంది. ఎందుకంటే ఒక విషయాన్ని పదే పదే చెప్పడం ద్వారా కనీసం కొందరైనా నమ్మకపోతారా, ఆ కొంతమంది ఇంకొంతమందికి చెప్పకుండా పోతారా అని నమ్మకంతో తెలుగుదేశం పార్టీ తన వంతు ప్రయత్నాల్ని వేగవంతం చేసిందనే చర్చ కూడా నడుస్తుంది. తాజాగా నకిలీ మద్యం తయారీని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలే చేపట్టారంటూ ఒక వాయిస్ కాల్స్ సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున వైరల్ అవుతుంది. ఇందులో జనార్దన్ రావు చెప్పినటువంటి విషయాన్ని కూడా వినిపించేలా చర్యలు తీసుకోవడం ఇక ఆ వీడియో చెప్పుకోదగ్గ విషయం. ఏదైతే గతంలో వైఎస్ వివేక గారిని హత్య చేసినట్లుగా వీడియోలు వీళ్ళు రిలీజ్ చేశారు. అదేవిధంగా నకిలీ లిక్కర్ను కూడా వైసీపీనే చేసిందనేసి ఒక వాయిస్ని ఇప్పుడు తెలుగుదేశం పార్టీ సోషల్ మీడియాలోకి వదిలింది. అది బాగానే వైరల్ అవుతుంది. ఎందుకంటే తెలుగుదేశం పార్టీకి ఇటువంటి కొత్త ఏం కాదు.
ప్రతిపక్షంలో అధికారంలో లేనప్పుడే వైఎస్ వివేకా గారి హత్య వీళ్ళు అధికారంలో ఉన్నప్పుడు జరిగినా కానీ సైలెంట్గా తప్పించుకొని దాన్ని వైసీపీ మీద ఏ విధంగా నెట్టేశారో మనం చూసాం. తెలుగుదేశం పార్టీ అధికారంలో లేనప్పుడే దాన్ని బీభత్సంగా వైరల్ చేసి వైసీపీకి నష్టం చేకూరేలా చేసింది. ఇప్పుడు అధికారం ఉంది, చేతిలో అధికారం ఉండడంతో వీళ్ళు అనుకుంటున్నట్లు చేసుకుపోవడం తెలుగుదేశం పార్టీకి పెద్ద కష్టమేం కాదు. మరీ ముఖ్యంగా చెప్పాలంటే బలమైన మీడియా వ్యవస్థ తెలుగుదేశం పార్టీకి ఉండడంతో దేన్నైనా సరే ఎఫెక్టివ్గా ఒక అబద్ధాన్ని కూడా నిజం చేసేలా నమ్మేలా తీసుకువెళ్ళడంలో సక్సెస్ఫుల్ అవుతుంది అనేసి చాలామంది చెప్తూ ఉంటారు. ఇప్పుడు ఈ నకిలీ లిక్కర్ తయారీని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ముడిపెట్టడంలోనూ అదే దూకుడును ప్రదర్శిస్తుంది తెలుగుదేశం పార్టీ అనేసి ఒక చర్చ కూడా నడుస్తుంది. ఆ వీడియో కూడా బాగానే సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. తెలుగుదేశం పార్టీకి డే వన్ నుంచి బాగా అలవాటైనట్టు పని. ఏదైనా సరే వీళ్ళ నాయకులు తప్పులు చేసినా కానీ దాన్ని వైసీపీ మీద నెట్టేవాళ్ళు. YCP, YCP, YCP. మరి చూడాలి ఇటువంటి అసత్య ప్రచారాన్ని ప్రజలు ఏ విధంగా నమ్ముతారు. తెలుగుదేశం పార్టీ కూడా ఒక సూత్రం ఉంది కదా, అట్లీస్ట్ కొంతమంది అయినా నమ్మితే చాలు అన్న ధోరణిలో వాళ్ళు వెళ్తారు కాబట్టి మేబీ నమ్మినా నమ్మేస్తారు. చూద్దాం దీన్ని ఏ విధంగా వైసీపీ కంట్రోల్ చేయగలదో చూడాలి మరి.